Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం దామలచెరువు పంచాయతీ దామలచెరువు ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు బాలల దినోత్సవం సందర్భంగా వాటర్ బాటిల్స్, స్వీట్స్ ను మొగరాల వాస్తవ్యులు లయన్స్ క్లబ్ మ్యాంగో దామలచెరువు వారు పుల్లూరు ఆనందయ్య, బేబీ దంపతుల కుమారుడు పుల్లూరు హరీష్ యుఎస్ వెళ్లిన సందర్భంగా గురువారం వారి చేతుల మీదుగా అందజేశారు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దామల చెరువులోని మండలంలోని అన్ని పాఠశాలల్లో బాలల దినోత్సవం ఘనంగా జరిగింది. లయన్స్ క్లబ్ మ్యాంగో దామలచెరువు వారు పుల్లూరు ఆనందయ్య, బేబీ దంపతులు ఇరువురు విచ్చేసి పిల్లలందరికీ మిఠాయిలు, వాటర్ బాటిల్స్ ను బహుమతిగా ఇచ్చారు. ఈ సందర్భంగా పుల్లూరు ఆనందయ్య మాట్లాడుతూ కుమారుడు పుల్లూరు హరీష్ యుఎస్ వెళ్లినందున నవంబర్ 14న బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని దామలచెరువు ప్రాథమిక పాఠశాలలో పిల్లలకు, ఉపాధ్యాయులకు వాటర్ బాటిల్స్, స్వీట్లు అందజేశామని తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రముఖ పద్యకవి ప్రత్తిపాటి రమేష్ నాయుడు మాట్లాడుతూ ఈనాటి పిల్లలే రేపటి భావి భారత పౌరులని పేర్కొన్నారు. పాఠశాల తరపున ఉపాధ్యాయులు కలిసి పుల్లూరు ఆనందయ్య, బేబీ దంపతులను సన్మానించి వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు Naguru Basha, secretary RP Nagur, treasurer Nizam Basha, జడ్సీలు KS Mastan, G Ramaiah, సభ్యులు బషీర్, మహమ్మద్ సతీష్, సైదుల్లా, జీడి నాగూర్ రెడ్డి బాషా, పాఠశాల విద్యా committee chairman C Punyavathi, vice chairman Karishma, ప్రధానోపాధ్యాయులు విజయ్ మోహన్ రెడ్డప్ప, ప్రముఖ పద్యకవి ప్రత్తిపాటి రమేష్ నాయుడు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నవంబర్ 14 పిల్లల దినోత్సవం పురస్కరించుకొని దామలచెరువు లయన్స్ క్లబ్ మ్యాంగో తరఫున పి ఆనందయ్య అనే నేను పిల్లలకు తాగడానికి కానీ గుర్తింపుగా వాటర్ బాటిల్స్ హాఫ్ లీటర్తో పాటు స్టాఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. పిల్లలకు ఒక చిన్న జ్ఞాపకార్థము, వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళ యొక్క ఆకాంక్షను పిల్లలకు ఇన్స్పైర్ కావాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను దాదాపు 100 పై మాటే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని దామలచెరువు ఎంపీపీ స్కూల్లో హెచ్ఎం గారి ఆధ్వర్యంలో మరియు మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మరియు మిగతా సభ్యుల ద్వారా ఈ యొక్క ఆనందాన్ని పంచుకుంటూ ప్రతి ఒక్క పిల్లలకు స్వీట్తో పాటు ఈ బాటిల్ను ఇవ్వడం జరిగింది. ఈ ఆనందాన్ని పిల్లల ద్వారా పంచుకోవాలనుకున్నాము. అదేవిధంగా పిల్లలకు ఈ బహుమతులు ఇచ్చి మేము.
మా ఆనందాన్ని తెలియజేస్తున్నాము. ఈ మా యొక్క అబ్బాయి ఉద్యోగం నిమిత్తంగా వచ్చిన ఈ ఆనందాన్ని పిల్లలు కూడా ఇన్స్పైర్ తీసుకొని దాన్ని వాళ్ళు కూడా ఉత్సాహవంతులు చేయాలా. అందులో భాగంగా పిల్లలు కూడా ఇది ఒక మంచి ప్రోత్సాహం అన్నట్లు మా అభిప్రాయాన్ని, మా యొక్క మనస్తత్వాన్ని ఈ ద్వారా తెలియజేస్తున్నాము.
శుభోదయం. నేను పత్తిపాటి రమేష్ నాయుడు, యూటీఎఫ్ జిల్లా కోశాధికారి, రచయితని. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దామలచెరువులో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈరోజు లయన్స్ క్లబ్ మ్యాంగో వారి ఆధ్వర్యంలో ఈరోజు మా పాఠశాలలో ఘనంగా ఈ పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈనాటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు అనేటువంటి ఉద్దేశంతో పిల్లలందరికీ కూడా వాటర్ బాటిల్స్ అలాగే స్వీట్స్ కూడా లయన్స్ క్లబ్ మ్యాంగో తరఫున ఆనందయ్య గారు అందజేశారు. ఆనందయ్య గారి దంపతులు ఇరువురికి మేము మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పిల్లలకు ఉత్సాహపూరితంగా ఉండాలని చెప్పి, వాళ్ళు స్పోర్టివ్గా తీసుకొని వాళ్ళ అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని బాలల దినోత్సవము లేదా చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటాము. మనకు మొదటి ప్రధానమంత్రి అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు, ఆ రోజును ఘనంగా పిల్లల మధ్య జరుపుకోవాలని, ఆ పిల్లలు అభివృద్ధిలోకి రావాలని, గాంధీ, నెహ్రూ, చాచాజీ వాళ్ళ యొక్క స్ఫూర్తి అయినటువంటి జాతీయ నాయకుల భావాన్ని మనం పిల్లల్లో రేకెత్తించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. వీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.